నేను అధికారులను అడుగుతున్నా, మీరు ఏ ప్రొవిజన్ తోటి ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఫ్లైట్లు, చార్టర్ ఫ్లైట్లు మీరు ప్రొవైడ్ చేస్తున్నారు? రేపొద్దున 2029లో అధికారం కోల్పోయిన వెంటనే మొట్టమొదటి ఎంక్వైరీ అధికారుల మీద ఇదే వెయ్యాలని నేను కోరుతున్నా. ప్రభుత్వంలో మేము భాగస్వాములైతే ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అధికారులపైన. ఒక ఉప ముఖ్యమంత్రికి మంత్రి మాత్రమే హోదా ఉన్న సందర్భంలో ఏ విధంగా స్పెషల్ ఫ్లైట్లు అలాట్ చేస్తున్నారు, ఏ విధంగా హెలికాప్టర్లు అలాట్ చేస్తున్నారు, ఏ విధంగా మీరు ప్రోటోకాల్ ఇస్తున్నారు? ఉప ముఖ్యమంత్రి పదవి కాన్స్టిట్యూషన్లో లేనప్పుడు కాన్స్టిట్యూషన్లో లేని పదవిలో ఉన్న వ్యక్తికి మీరు ఏ విధంగా ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మీరు వినియోగిస్తున్నారో సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి. ఉప ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి జరిగిన ఒక మంచి పని చెప్పండి. 17 కుటుంబాలకి బల్బులు వచ్చినాయి, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం ద్వారా. అంతేగాని ఈ మహానుభావుడు చేసింది ఏమీ లేదు.